అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడే అనమాట అసలు బయట ఎండ మామూలుగా గాయట్లేదు. ఇంకా చెమట తట్టుకోలేకపోతే తలస్నానం చేశాను, చీదర పడుతుంది. ఇంక ఈవినింగ్ అయితే ఇంక బయలుదేరుతున్నామండి. ఇంకా అమ్మాయి వచ్చేసేమో నిద్రపోతుంది, ఇంకా బావ వచ్చేసేమో కొంచెం చిన్న పని మీద ఉన్నాడనమాట. ఇంకా మా మమ్మీ వచ్చేసి అయితే అన్నం తింటుంది. ఇంకా ఉదయం అయితే టిఫ్ ఇంకా ఉదయం దోశలు అయితే చేస్తే దోశలకి అయితే పోసామండి.
నీ ముక్క బుజ్జి ముక్క.
ఇంకా టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇంక లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలనుకుంటే ఇంకో ఒకటి తణుకులు ఉన్నాయి కదండి. బావయ్య అనేది ఏమంటారు వాటిని? మా భాషలో అయితే ఎండు ముక్కలు అంటారు. బావ నువ్వు ఎందుకు ఒట్టి తణుకులు ఏంది అంటావుగా? రెండు పేర్లు ఉన్నాయి. మేమైతే ఎండు ముక్కలు అనే అంటాం. ఇంక ఇక్కడికి వచ్చినా తెప్పించుకోవాలని చూస్తే ఇక్కడ మోసం కొయ్యరు అంటాం. అంటే మామూలుగా ఇక్కడ మేమే తెచ్చి ఇంక ఎండబెట్టుకొని తీసుకుపోదాం అనుకున్నాం. చాలా బాగుంటాయి అంటే కర్రీగానే చేసేసుకుంటే. ఇంక అమ్మాయి వచ్చేసి మా చెల్లెలు అనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా సెలవులు కదండి, ఇంక ఇంటికాడే ఉంది. ఇలా అయితే మాత్రం ఇంక మాకు ఎండ పేలిపోతుంది. ఆడైతే నీడ ఉండేది, ఇంక ఇక్కడికి వచ్చేలేక ఎండ లేక మా అమ్మాయి ఒకటి బ్యా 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 ఆడటం. అది కాక మొన్న ఎండ తీసుకొచ్చేలేక కళ్ళేం నీళ్ళు, అది కాక వేడి చేసినట్టుందండి. ఊరికి ఊరికనే ఏడుస్తూ ఉంది. ఇంకా అదే విధంగా కర్రీ అయితే చేస్తానండి. ఇంక ఇదే లాస్ట్ అనమాట చేయటం. ఇంక కూర వెళ్ళిపోతే ఇంక ఇప్పుడు అలా ఇంకా నెల మళ్ళీ తాత జ్ఞాపకార్థంకి అయితే వస్తామన్నమాట. తాతయ్యది వచ్చే నెల పదమూడో తారీఖు కట్టుకుంటాం. అది అప్పుడే కదా బావా? ఏప్రిలా మేనా? మే పదమూడేగా బావా? పదమూడో తారీఖు అయితే వస్తామండి జ్ఞాపకార్థం అయితే చూసుకొని. ఇంకా అయితే పాపం బాగలేదండి. ఇంకా వచ్చిన రెండు రోజులు కాడబెట్టి అయితే ఇంకా బాగలేదని చెప్పేసి అయితే ఇంక పాపం ఇంకేం పని చేసుకో అయినా కానీ పని చేస్తూ ఉంది. మా అమ్మాయికి వచ్చేసి మా అమ్మకి వచ్చేసి చేదర అనమాట. యాడి ఆడుంటే అదిగోండి
నాకు చెప్పి
ఆడొచ్చేసి అయితే ఇంక మా అమ్మాయి బొబ్బు ఉంది. ఏగి
పోతే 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 దీంట్లో ఉన్నాయి.
అట్లా అట్లా మా అమ్మ నిన్న తీసుకొచ్చింది. ఇంక ఎండాకాలం కదండి, ఇంక ఫ్రిడ్జ్లో వాటర్. ఇంకా బావ అయితే నిన్న నిన్న బావ అయితే కానుతుంది కదండి పెద్దది మేడంతా పైకి ఎత్తి ఐదేళ్ళు పెట్టి పుంజు కొనుక్కొచ్చాడండి. అసలు నాకైతే ప్రాణం పోయింది. అదే అంటే మంచి మంచి పుంజు అని అంటున్నాడు. ఏదో ఆ పుంజు పేరు నాకైతే తెలీదు. ఐదేళ్ళు పెట్టి తీసుకొచ్చాడండి. ఇంక దాన్ని అయితే కట్టేసాము లోన. ఇంక బయట వదిలిపెడితే మా అమ్మ ఇక్కడ అసలు కొట్టుకొని తింటారు గౌడు మొత్తం. రొట్టె తణుకులు అంటే ఎండి ముక్కలు శుభ్రంగా నానబెట్టేసుకుని వీటిని బాగా ఎండబెట్టుకోవాలండి. ముందైతే ఇంక ఎండబెట్టుకున్న తర్వాత ఇంక ఎండిపోయిన తర్వాత బాగా అంటే మొత్తం ఇంత చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇంకొక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోయిద్ది. తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని స్టోర్ చేసుకోవాలి. అదేవిధంగా మా అమ్మాయి వచ్చేసి నేను కోస్తానంటే నేను కోస్తాను అక్క అని తీసుకొని మా అమ్మాయి కోస్తా ఉంది. కింద ఏంది పొట్టు అనుకుంటున్నారా? మేము వచ్చేసి పల్లీలు తిన్నామండి. ఇంకా ఏపిన పల్లీలు అంటే అది తిని వేసేసరికి ఈ విధంగా ఉంది. శుభ్రంగా కసోడవాల. ముందుగా అయితే ఆయిల్ పోసేసుకుందాం.
అమ్మాయి అంటే ఇప్పుడు ఆమెకి
నీకు ఇంకా నీళ్ళు
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. అంతలో కిట్ని ఇందాక కడిగేసుకొని రెండు మూడు సార్లు దీంట్లో పెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇంక శుభ్రంగా కడిగేసుకోవాలట.
నీళ్ళు టైం చేసుకొస్తున్నాను.
వీటిని అయితే బాగా అయితే ఆయిల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనం ముక్కలు అయితే వేసుకున్నాం కదండి, ఇంకా అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసేసుకోవాలి. మా అమ్మ పెద్ద పెద్ద చిన్న సన్నగా కట్ చేసింది. ముక్కలో ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి కదండి, ఇంకా టమాటాలు కూడా వేసేసుకోవాలా. టమాటాలు వేసుకుని అయితే మొత్తం కలబెట్టేసుకోవాలి. ఇంకా కర్రీలో వచ్చేసి పసుపు, కారం, ఉప్పు అయితే వేసేసుకొని మొత్తం కలిపేసేసుకున్నాను. ఈ విధంగా అవుతుంది కదా, మూత వేసుకున్నాను. ఇదిగోండి వేడి వేడి అన్నం అలానే బావా వేడి వేడి అన్నంలోకి ఒక్క తీసుకొని నంచుకొని తింటే సూపర్గా ఉండిద్ది. అలానే ఒకసారి బాగా ఎట్టండి బావా, చాలా బాగుందండి కర్రీ అయితే.
అత్త అత్త ఇది.
అయితే చేసామని చెప్పాం కదండి, ఇంక ఇదేనమాట టిఫిన్ అయితే. దోశలకు మా వదిన అయితే పని నుంచి కూడా వచ్చేసింది. చేస్తున్నా ఒక పక్క దెబ్బేస్తుంది. ఎన్నైనాయి?
రెండు.
ఇంక ఇది మూడోది అనమాట. ఇంక పోసేసి మా పిన్ని వాళ్ళకి కూడా ఇయ్యాల. బయట చూసారా ఇంకే విధంగా కాస్తుంది ఎండ అయితే. అబ్బా నాకైతే మేడం మంట పుట్టిపోతుందండి, మామూలుగా మంట పుట్టట్లేదు అంత. మనమైతే ఇంక ఉయ్యాల్లో వేసామండి ఇటు బయట సైడ్ కంటే మామూలుగా కొద్దిగా సలగలన్న దోలిద్దని చెప్పేసి అయితే వేసాను. ఇంక ఇది వచ్చేసి ఇంక అన్నం అనమాట.
ఇదిగోని కన్నా ఒక పక్క దోశలు అయితే చేస్తూ ఉన్నాము.
దోశలు అట్లా కదా పోసేది.
పోయి నువ్వు నీళ్ళు పోసా. ఇదిగోండి
నేను బోతట్లు మా వదినకి అందరికి ఇష్టమే. మా వదిన ఒక పోల్చుకో.
దోశ అయితే పోసుకొని ఇంకా కర్రీ అయితే వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి. ఇంక చట్నీ చేసేసాము, ఇంకా చట్నీ అందరికీ సరిపోయింది. ఇంకా చూసారు కదా ఇంకే విధంగా ఉన్నాయి ఇంక దోశలు. ఇంక మార్నింగ్ చేసింది అనమాట ఈ టిఫిన్ వచ్చేసి. ఇంకా మార్నింగ్ తీద్దాం అనుకున్నాం కదండి, ఇంకెప్పుడు తీసేయ కదా అని చెప్పేసి అయితే తీయలేదు. ఇంక నా లగేజ్ అంతా సర్దుకునేటప్పుడు అయితే చూపిస్తానండి. ఇంకా మా అమ్మ అయితే నాకు అలానే మిషన్ మీద చీర కూడా కుట్టించింది అనమాట. అంటే పురుడు మంచం చూసినాక అలా కొత్త చీరలు పెట్టాలంటే ఇంకా అది ఎప్పటి నుంచో ఆచారం అంట. అందుకని చెప్పేసి అయితే నిన్న ఎప్పుడో తీసుకుంది అది చీర. ఇంకా అదైతే మా అమ్మ నా కోసం కుట్టించి కుట్టియడానికి మిషన్ మీద అయితే వేసిందండి. అది ఒక మోడల్కి తెచ్చిన తర్వాత చూపిస్తాను మీకైతే ఇంకే విధంగా ఉందనేది, బాగుందా బాగా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వచ్చింది. ఇంకా బయలుదేరేటప్పుడు ఇంకా లగేజ్ సర్దుకునేటప్పుడు కూడా మీకైతే చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసింతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.